హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు ముప్పై ఏడవ భాగం, మంగమణి కథ. సుభద్రునితో సహా బండి ఎక్కి రామలింగ కవి ఆ గ్రామం నుంచి కొంతమేర ప్రయాణించేసరికి పొద్దుపోయింది. దగ్గర్లో గ్రామం ఏదీ కనిపించింది కాదు. చీకటికి భయపడుతూ బండివాడు ఎడ్లని వేగంగా తోలుతున్నాడు. దారిలో ఒకచోట అడ్డంగా ఒక బండి ఉండటం చూసి తమ బండిని నిలిపి, మీరెవరు, ఇలా అడ్డంగా నిలిపితే ఎలా అని అరిచాడు. అయ్యా, మేము మార్గస్థులం, ఢిల్లీ వెళ్తున్నాం. మా బండి ఎద్దు దేన్నో చూసి బెదిరి పారిపోయింది. వెతకటానికి వెళ్ళిన బండివాడు ఇంతవరకు తిరిగి రాలేదు. మగవాళ్లు ముందుగా వెళ్ళటం చేత బండిలో మేము ఆడవాళ్లమే మిగిలాం. మా బండివాడు వచ్చేదాకా ఆగితే మీకు చాలా పుణ్యం ఉంటుంది. రెండు బళ్ళు కలిసే పోవచ్చు అంటూ ఒక స్త్రీ కంఠం వినిపించేసరికి రామలింగ కవి సుభద్రుడికి సైగ చేసి తటాలన బండి దిగి, అలాగా, పాపం మగూర్లారా భయపడవద్దు, మేము బ్రాహ్మణులం, విద్వాంసులం, ఉదర పోషణ కోసం దేశాటనం చేస్తున్నాం. ఉపకారం అవసరం పడనిదెవరికి, అలాగే కానివ్వండి. మీ బండివాడు వచ్చేదాకా ఉంటాము, మేము వెతుకుతాం, దొరకకపోతే మా బండిలో ఎక్కించుకుని మీ గమ్యం చేరుస్తాం, మిమ్మల్ని ప్రాణపదంగా చూసుకునే మీ మగాళ్ళకి అప్పగిస్తాము అంటూ బండి ఆపించాడు. ఎంతసేపటికి వాళ్ళ బండివాడు తిరిగి రాలేదు. తమ కోసం వాళ్ళు ఆగిపోయారని ఆమె కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండగా రామలింగ కవి వాళ్లతో పరిచయం పెంచుకున్నాడు. వాళ్ళ ఊరు, పేరు, వివరాలన్నీ కనుక్కున్నాడు. ఆ బండిలోని వారు చెప్పిన మాటల్ని బట్టి వారు వైష్ణవులని, వాళ్ళ మగవారు ఢిల్లీలోని పాదుషా గారిని చూడవెళ్లారని, తన పేరు మంగమణి అని, తోడుగా తన పినతల్లి కూతురు ప్రియంవద వస్తుందని తెలిసింది. రామలింగడు తన పేరు రామకవి అని, తన శిష్యుని పేరు సుభద్రుడని, తాము అన్నిటా పండితులమని, తమ జన్మభూమి ఉత్తర కురుదేశమని చెప్పి పరిచయం పెంచుకున్నాడు అతడు. క్రమంగా రెండు బళ్ళు కలిసి ప్రయాణించటము, అందరికీ ఒకే వంట కలిపి నిర్వహించడం, ప్రయాణంలో ఆ స్త్రీల బండిని ముందుగా ఉంచి వెనక తమ బండి సాగేలా చూడటంతో నాలుగు రోజులకే ఆ యువతులకు అతని మీద గౌరవము, ప్రేమ, ఆదరము పెరిగాయి. అతని పరోపకార పారీణతను శ్లాఘించారు. ఏమిచ్చినా రుణం తీర్చలేమన్నారు. ఒకనాటి సాయంకాలానికి ఆ బళ్ళు విద్యానగరం చేరుకున్నాయి. అక్కడ పాలకుడు ధర్మకేతుడు. అందరూ ఒక సత్రంలో బస చేశారు. స్నాన సంధ్యలు అన్నీ పూర్తయి భోజనం కూడా జరిగాక రామలింగ కవి నగరంలోకి వెళ్ళి తిరిగొచ్చి పది రోజులు ప్రయాణం కలిసి చేయటం వలన ఏర్పడిన మైత్రితో ఆ స్త్రీల దగ్గర ఒక ప్రతిపాదన తెచ్చాడు.
తాము చిన్నప్పటి నుంచి దేశాటనం చేస్తున్నట్లు, ఎక్కడా చాలినంత ధనం లభించినట్లు ధన చాపల్యం కొద్దీ ఆ రోజుకు ఆధారం దొరికినందున దాన్ని విడువలేక ఆ స్త్రీల వద్ద ఒక ప్రతిపాదనను ప్రేరణగా ఒక విషయం అడగదలిచినట్లు నాంది ప్రస్తావన తెచ్చాడు రామలింగుడు. వాళ్ళు కృతజ్ఞతాభావం ద్యోతకం చేస్తున్నట్లుగా అదేమిటో చెప్పమన్నారు. రామలింగుడు మొదట చెప్పడానికి తటపటాయిస్తున్నట్లుగా కాస్త ఆగి, ఆ స్త్రీల సౌహార్ద్రం వల్ల తాను చెప్పడానికి సాహసిస్తున్నానని, ఆ పట్నపు రాజైన ధర్మకేతుడు అతని భార్య సుశీల ప్రతి శుక్రవారము దంపతి పూజ చేస్తారని, రాజు అనుగ్రహం పొందిన తామిద్దరము తమ కుటుంబాల సహితంగా వచ్చినట్లు చెప్పేసరికి రాజదంపతులు దంపతి పూజ చేయటానికి ఉత్సాహపడ్డారని, ధనలోభం కొద్దీ ప్రభువు వద్ద తాము ఆడిన మాటలు నిజం చేయటానికి వాళ్ళ సహకారం కోరుతున్నానని వివరంగా చెప్పాడు రామలింగడు. మంగమణి ప్రియంవదలు ఒకరితో ఒకరు చర్చించుకొని, అయ్యా, మీ లాభం ఎందుకు పోగొట్టడం, అలాగే కానివ్వండి అన్నారు. సుభద్రుడికి రామలింగుడికి కరువు తీరేలా వారి సహకారం వల్ల దానాలు లభించాయి. అయితే ఆ రాజదంపతులు దంపతి పూజను దానాలతోనే సరిపెట్టక విందు భోజనాలు, శోభన వేడుకల వరకు తీసుకువెళ్తున్నట్లు తెలిసేసరికి వాళ్ళు బిత్తరపోయారు. రామకవి ఇదంతా తెలిసే తమను మోసం చేశాడనుకొని ఆపోహపడ్డారు. అతన్ని చూస్తూనే ప్రియంవద కళ్ళెర్ర చేసి, రామకవి, మమ్మల్ని బాగానే వంచించావు. ఇంతకు ముందు కూడా మేము రామశబ్ద వాచ్యుడైన వాని చేతనే మోసం పాలయ్యాము. నువ్వంతకంటే మోసగాడివి అని గట్టిగా చెప్పి, ఇక ఈ నాటకం మేమాడం, నిజం చెప్పేసి నిన్ను ఆ ధర్మకేతుని చేత దండింపచేస్తాము అన్నది. దానికి రామకవి భయపడుతున్నట్లుగా నటిస్తూ, మొదట నాకీ గొడవలేం తెలియవు, దానం అందుకోవటమే కాబోలు అనుకున్నాను, మిమ్మల్ని ఒప్పించాను. ఇలా జరుగుతుందని తెలిస్తే మిమ్మల్ని అడగకపోదును. మీ ముఖం చూడటానికి నాకు సిగ్గుగానే ఉంది. తప్పించుకునే దారి కనబడటం లేదు. ఇప్పుడు లభించిన ద్రవ్యమంతా వదులుకోమన్నా సిద్ధమే. ఏదైనా మార్గం చెప్పండి. మర్యాద నిలబడితే అంతే చాలు. ధనం ఇంకొక దారిన సంపాదించుకోవచ్చు. మీ వంటి ఉత్తముల్ని కష్టపెట్టడం న్యాయం కాదు అన్నాడు. అప్పుడు మంగమణి, అయ్యో, రాజపత్ని ఉత్సాహాన్ని ఆపగలమా? ఇప్పుడు వేరే ఉపాయం లేదు. రోట్లో తలదూర్చాక రోకటిపోటుకు వెరవటం ఎందుకు? మనం ముందే ఆలోచించుకోవలసి ఉంది. దేనికైనా కారణం మనస్సు. దాన్ని గట్టిపరుచుకుంటే ఏమీ ప్రమాదం లేదు. విద్వాంసులైన మీకు ఇంతకంటే ఎక్కువ చెప్పక్కర్లేదు అంది. సరే, నువ్వు నాకు ఇంతగా చెప్పాలా? మీరు ఎలా అంటే అలా చేద్దాము అన్నాడు.
ఇంతలో రాజదంపతులు పంపిన పరిచారిక అక్కడికి వచ్చి రాణిగారు వస్తున్నారని చెప్పింది. రామకవి తన గదిలోకి వెళ్ళాడు. ధర్మకేతువు భార్య సుశీల. ఆ రాణి స్వయంగా అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించి ఆ దంపతుల్ని చూడటం వల్ల తన కళ్ళు ధన్యమైనట్లు ఆనందించింది. ముత్తైదువుల చేత వాళ్ళిద్దర్నీ ఒక గదిలోకి ఏకసైకు పంపి తలుపులు మోయించింది. అప్పుడు రామలింగ కవి ఆమెను చూశాడు. ముసుగులేని ఆమె తాను విన్నదానికంటే ఎన్నో రెట్లు అందంగా కనిపించింది. అతడు మోహన పరవశుడయ్యాడు. ఒక్కసారి అయినా ఆమె చేత చూడబడితే ఇక రాజ్యమేలా అనుకున్నాడు. ఈమెతో నేను చాలా నీతి వాక్యాలనే పలికాను. నేను తొందరపడితే చులకనైపోతాను. ఈ చిలకల కొలికి చూపులలో కొంత చాపల్యం కనిపిస్తోంది. కాస్త ఆగితే మన్మధుడే మనకు ఉపకారం చేయవచ్చునేమో అనుకుని చప్పున మంచం దిగి శరీరాన పూసిన గంధం పూతలు తుడిచేసుకుని పుష్పమాలికలు తీసేసి దగ్గరలో ఉన్న ఒక పీఠం మీద కూర్చున్నాడు. మంగమణి మాత్రము తన అలంకారాలేవీ తీసేయక గదిలో ఒకచోట అమర్చబడి ఉన్న వీణ శృతి చేసి అద్భుతంగా వీణ వాయించింది. ఆ రాగానికున్న సమ్మోహన శక్తి ఎలాంటిదో గాని గంధర్వాస్త్రంలాగా ఎలాంటి వాళ్ళనైనా మోహావేశతుల్ని చేయకపోదు. ఆమె ప్రొద్దుపోయే వరకు అలా వీణ వాయించి అక్కడే ఉన్న రత్నకంబళం మీద పడుకుని నిద్రపోయింది. తెల్లవారకుండానే అక్కడికి ప్రియంవద వచ్చింది. ఆమెను చూసి నవ్వుతూ, రాత్రి ఎలా గడిపావు? మనం ఎక్కడా? ఈ బీద బ్రాహ్మణులెక్కడా? ఈ దాంపత్యము ఏ పురాణంలోనైనా వర్ణించబడిందా? మనకు ఈ పత్నీభావం ఏమిటి? మన మనసులు మాత్రం రాళ్ళా? రాగరంజితాలు కావా? మనం రామకవి ఏదో బీద బ్రాహ్మణుడు అనుకున్నాం గాని నాకు అలా అనిపించడం లేదు. ఎంతో గొప్పగా ఉన్న దాతని ఠీవి. చెలి, నీ దగ్గర నిజం దాచటం ఎందుకు గాని మంచం మీద నిద్రిస్తున్న అతన్ని చూస్తుంటే నాకే వేడుకయిందంటే నమ్ము. ఎలాంటి వారినైనా లెక్క చేయని నాకు ఇతని మీద మనసు లగ్నం కావడానికి కారణమేమిటో తెలియదు. వజ్రం లాంటి నా మనస్సు దూది పింజంత తేలికైపోయిందంటే నమ్ము. నాకు ఇతడితో పాటు తిరుపం ఎత్తుకుంటూ దేశాటనం చేయవలసిన రాత రాశాడు కాబోలు ఆ భగవంతుడు. చెదిరిన మనస్సును అతి కష్టం మీద కూడదీసుకున్నాను. నిజం చెప్పు, నువ్వేం చేశావు అని అడిగింది. ప్రియంవద సిగ్గుపడిపోతూ, వీళ్ళని మనకోసమే బ్రహ్మ సృష్టి చేశాడేమో అనిపిస్తుంది. లేకపోతే దంపతి పూజ అనగానే వీళ్లతో కలిసి పీటల మీద కూర్చోడానికి మనం అంగీకరించేవాళ్ళమా? విధి విచిత్రం. ఆ భగవంతుడిలాంటి ఘటనలు ఎలా కూర్చునో అనిపిస్తోంది.
నేను నీకంటే ప్రౌఢనా కాను గదా. నాకు రాత్రి ఆ సుభద్రుని ఆకార విలాసాలు ఎంతో అపురూపంగా తోచాయి. వాటిని అనుసరించి మదనుడు నా హృదయాన్ని మెత్తగా చీల్చాడు. నేనైతే అతనితో నా కోరిక కూడా వెల్లడించేశాను. అయితే ఆయన ఏమన్నాడో తెలుసా? ఎంత ధైర్యవంతుడో, ఎంత గాంభీర్యం కలవాడో చూడు. నా గురువాజ్ఞ లేకుండా నేనే కార్యం చేయనుగాక చేయనని నన్నే సిగ్గుపడేలా చేశాడు. ఇందుకు నువ్వేమంటావు అని నేను భయపడుతున్నాను అంది. అంతలో తలుపు చప్పుడు కావటము, రాజపత్ని వచ్చిందని తెలియటము ఒకేసారి జరిగాయి. వారు సంభాషణ ఆపి తలుపు తీశారు. ఆమె వారిని తీసుకుని వెళ్ళి ఇష్టాహారాలతో సంతృప్తి పరిచింది. ఆమెకు అదేమి ముచ్చటో గాని కొత్త దంపతులకు జరిపినట్లు మూడు నిద్రలు చేయించనిదే వదిలింది కాదు. అలా మూడు రాత్రులు గడిచాక నాలుగో నాటి ఉదయము, మంగమణి, నిన్న రాత్రి ఎంత ఆపుకుందామనుకున్నా సారథిని లెక్క చేయని గుర్రాల్లా మనస్సనే రథాన్ని ఇంద్రియాలు అనే గుర్రాలు లాగేశాయి. ఛ, మన్మధుని లాంటి చపలుడు ఎక్కడా లేడే. చెలి, నా విషయాలన్నీ నీటిలో కలిశాయి. అన్నన్నా, ఎంత మోసం! రామకవి లాంటి చతురుడు ఈ భూమిలో లేడంటే నమ్ము. మహానేర్పరి, గొప్ప రసికుడు, మేటి గంభీరుడు కూడా. రతిరహస్యాలు చక్కగా ఎరిగినవాడు. ఈ విషయంలో అతడినే ముందు పేర్కొనాలి. ఈ భూమి మీద ఇంగింత జ్ఞానంలో ఇతరుల హృదయాన్ని ఎరిగి ప్రవర్తించడంలో అతనికంటే అధికుడు ఇంకొకడుండడు. నా ఈ ప్రౌఢత్వం అతని దగ్గర గవ్వకైనా చల్లలేదు అని ఒక్కసారి ఆగి, నేనెంత ఆతృతగా ఉన్నా అతడు తన మనస్సు చాలా గుట్టుగా దాచి మనోనిగ్రహంలో నాకంటే అతడే అధికుడనిపించుకున్నాడు. నాకు ఈ అవకాశం చేజారిపోతే ఇక రాదని తొందర చేసిన మనస్సులో అలజడులు సుడులు తిరిగాయి. వరమాలికలు కొన్ని అతడి శయ్యపై పడేయగా, ఆర్య, ఇవి మీ కంఠాన్ని అలంకరిస్తేనే బాగుంటాయి, తీయటం దేనికి అని తిరిగి నేను ఆయన మెడలో వేస్తే అతడెంత చతురుడో చూడు. వాటిని అలాగే తీసి నా మెడలో వేస్తూ, పుష్పహారాలు దాల్చటానికి యువతులే అర్హులు సుమబాల అన్నాడు. నేను కావాలనే వద్దొద్దు అంటూ పెనుగులాడబోతే నా దేహంలో ఎక్కడ ఏ కళాస్థానంలో స్పృశిస్తే నా శరీరం వశం తప్పుతుందో సరిగ్గా గురిచూసి అదే స్థానాన్ని ఎప్పుడు ఎలా మీటాడో నేను వివసురాలనైపోయాను. ఆహా, ఆ సుఖము ఆ పారవస్యము అనుభవించాలే కాని చెప్పడానికి సాధ్యం కానిది. రతిలోని సకల రహస్యాలు తెలిసిన గొప్ప రతి కళావేత్తకే అలాంటి మర్మస్థానాలు తెలుస్తాయి. అతడంతగా నన్ను వశం తప్పించాడా? తాను మాత్రం ఏమీ ఎరగని వాడిలా ఉండిపోయాడు.
ఇవన్నీ తెలిసే చేశాడని నా అనుమానం. నేనే సిగ్గుపడి నా గదిలోకి వెళ్ళిపోయాను. నువ్వేమంటావు అని ప్రియంవదతో అంది. అబ్బో, వాళ్ళ ఎరగని వాళ్ళు, అమాయకులమైనది మనమేనే. ఇది గురు శిష్యులిద్దరూ కలిసి ఆడుతున్న నాటకం. నా స్థితి కూడా నీకులాగే ఉంది. మొదట అతన్ని పట్టించుకోకూడదనుకుంటాను. అదేమిటో అతన్ని చూడటంతోనే అంతా మర్చిపోతాను. ఇంతా చేసి వ్రతం చెడినా ఫలం దక్కిందా అంటే అది లేదు. రంభ అయినా వలచి వస్తే కాదు అనే పురుష లక్షణం అలాంటిది. రాత్రంతా ఎంత ప్రయత్నించినా నేను అతడికి వలపు రగిలించలేకపోయాను. వాళ్ళ ముఖాలు చూడటానికే సిగ్గుగా ఉంది. మూడు రాత్రుల ముచ్చట అయిపోయింది. కనుక ఇక మన దారిన మనం పోవటం మంచిది అంది ప్రియంవద. అరరే, ఎంత మోసపోయామో! అయినా వాళ్ళని నిందించడం దేనికి? మనల్ని మనమే మర్చిపోయి మోహావేశితులమయ్యాము. ఇంకా నయం, వాళ్లే ఉద్ధరించిన వాళ్ళయ్యారు. చాలు చాలు, పురుష సాంగత్యం వదిలే. ఈ విషయం విన్నావా? ఢిల్లీ చక్రవర్తి వద్ద విజయవర్మ అనే మంత్రి ఉన్నాడట. అతడు ఈ మహారాణి సుశీలకు సోదరుడట. మనం పరిచయపత్రం ఈవిడ ద్వారా సంపాదించుకుంటే అక్కడ కొలువు కూటంలోకి మనం కావాల్సినప్పుడు వెళ్ళటానికి సహాయకారిగా ఉంటుంది అని మహారాణితో పరిచయపత్రం రాయించుకొని రామలింగుడికి సుభద్రుడికి తెలియకుండా ఆ రాత్రే తమ బండిలో ప్రయాణమైపోయారు ఆ జవరాళ్ళు. రామలింగ కవి కూడా తమకు రాజపత్ని ఇచ్చిన వాటిలో ఇవ్వదగినవన్నీ ఆ ఊరిలోని బ్రాహ్మణులకు పంచిపెట్టి మళ్ళీ ప్రయాణం సాగించారు. దారిలో ఎన్నో గ్రామాల్లో అక్కడక్కడ గర్వాంధుల్ని పరాభవిస్తూ కొన్నాళ్లకు ఢిల్లీ చేరుకున్నారు. ముందుగా ఢిల్లీ వెళ్ళిన మంగమణి ప్రియంవద మలిన వస్త్రాలు ధరించి చూసేవారికి రోత పుట్టే రీతి వస్త్రధారణ అది. అలాగే ఒక సత్రంలో బస చేశారు. అక్కడ కారణమేమిటో తెలియరాక ఊరికే విచారిస్తూ కూర్చున్న ఒక ముసలిదాన్ని చూశారు. ఆనాటి సాయంకాలము మంగమణి ఆమె చెంత చేరి, అవ్వా, పొద్దుట్నుంచి చూస్తున్నాను, అలా దుఃఖిస్తున్నావు, నిన్ను ఓదార్చే వాళ్ళెవరూ కనిపించరేమి అని అడిగింది. అప్పుడు ఆ వృద్ధురాలు ఇలా అంది. అవ్వ కథ. అమ్మాయి, నాదొక చిత్రమైన కథ. నన్ను భగవంతుడే ఓదార్చాలి తప్ప మనుషుల వల్ల కాదు. మా ఊరు అంబాపురము. నేనొకనాడు ఊళ్ళో తిరుగుతూ ఒక పురుషుణ్ణి చూసి అతని ఆకార గౌరవాదుల్ని చూసి అతడు దాత అనుకున్నాను. అతని వద్దకు వెళ్ళాను. అతడు నన్ను పలకరించి, అవ్వా, నువ్విక్కడకు దేనికి వచ్చావు అని అడిగాడు. నేనొక పేద ముత్తైదువుని. నాకు చాలామంది పిల్లలున్నారు.
భర్త సంపాదన చేయగల సమర్థత లేనంత శతవృద్ధుడు. దారిద్ర్య బాధ అధికం. మీ వంటి పుణ్యాత్ములు ఏమైనా ఇస్తేనే రోజు గడుస్తుంది, లేకపోతే ఆ పూటకిక మాకు ఉపవాసమే అంటూ చాలా దీనంగా అడిగాను. అతని హృదయంలో జాలి కలిగి శివశివ అని చెవులు మూసుకొని నాకేదో ఇవ్వటానికి ఎవరినో అడిగాడు. అతడు నా గురించి పడుతున్న ఆవేదన చూసి నాకు విరోధి అయిన బ్రాహ్మణుడొకడు, అయ్యా, ఈమె విషయమై మీరు అంతగా బాధపడక్కర్లేదు. దీనికి సంతానం లేదు, వేల కొద్దీ డబ్బు మూలుగుతోంది. నిత్య పేరంటం తిరుగుతూ కొత్త వాళ్ళు కనిపిస్తే చాలు తనకేమీ లేదని అబద్ధాలు ఆడుతుంది అంటూ నా గురించి లేనిపోనివి చెప్పాడు. అప్పుడతడు, నీకు మంచి చీర కొనిపెడతాను, నాతో అంగడికిరా అన్నాడు. నేను దురాశ కొద్దీ అతని వెంట వెళ్ళాను. నీకు తెలిసిన మంచి దుకాణం ఏమైనా ఉందా అని అతను నన్ను అడిగాడు. నాకు పరిచయం ఉన్న ఒక బట్టల దుకాణం దగ్గరకు తీసుకువెళ్ళాను. అప్పుడక్కడ అతడొక విలువగల చీరను దుకాణదారుని ఇమ్మన్నాడు. ఆ వర్తకుడొక చీర తీసి చూపించగా, అవ్వా, నీకిది నచ్చిందా? లేకపోతే ఇంకొకటి ఎంచుకో, ధర గురించి సందేహించకు అన్నాడు ఆ కొత్త వ్యక్తి. నేను అంతకంటే విలువైన చీరను ఎంచుకున్నాను. ఇది నీకు చాలా అని మళ్ళీ అడిగాడు. నేను ఇంకో చీర ఏరుకున్నాను. అవ్వా, సామాన్యమైన చీరలే ఏరుకుంటున్నావు, ఈ దుకాణంలో విలువైన చీరలే లేవా? నా శక్తి నీకు తెలీదు, భయపడకు, నీ ఇష్టం వచ్చిన చీర తీసుకో, ఇస్తానని అన్నాడు. చివరికి ఒక కాశీ జరీ పట్టు అంచుగలిగిన చీర తీసి చూపించాను. దాని వెల అడిగితే దుకాణదారు వెయ్యి మాడలన్నాడు. అతడు పెదవి విరిచాడు. అయ్యా, ఇంతకంటే పెద్ద చీరలు ఉంటే చూపించు అన్నాడు. నాకు మంచి సమయం వచ్చింది అనుకుంటూ నేను వర్తకుడిని బ్రతిమిలాడినా తన దగ్గర అంతకన్నా పెద్ద చీర లేదని స్పష్టంగా చెప్పాడు. అందుకు నేను చాలా విచారించి, అయ్యా, నా దురదృష్టానికి మీరేం చేస్తారు? ఇంతకంటే గొప్ప చీర అతని దగ్గర లేదట. ఈ ఖరీదు గల చీర నాకు ఒక్కదానికి ఇచ్చే కంటే ఆ వెలపెట్టి మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వస్త్రాలు కొనివ్వండి, మీ దయ వల్ల చాలా కాలం సుఖపడతాము అన్నాను. సరేనని, ఈ చీర నా భార్యకు నచ్చాలి కదా, ఇది కాకుండా ఇంకా ఏదైనా ఇమ్మంటుందేమో, మా బస్సు ఇందాక నువ్వు చూసినదే, క్షణంలో వచ్చేస్తాను అంటే సరే వేగంగా రండి అన్నాను. అప్పుడు అతను ఆ వర్తకునితో, నేను ఈ చీరని మా ఆడవాళ్లకు చూపించి వస్తాను, అంతవరకు ఈ అవ్వ తాకట్టుగా ఉంటుంది, మా నివాసం ఇక్కడికి దగ్గరలోనే అన్నాడు.
వర్తకుడు నన్ను చూసి, ఏవమ్మా, నువ్వు ఇతన్ని ఎరుగుదువా అని అడిగాడు. అయ్యో, ఎంత వాడనుకున్నావు? ఈయన్ని లోకమంతా ఎరుగును, నీ సొమ్ముకేమీ భయం లేదు, నేను హామీ అని చెప్పి నా చేతులారా ఆ దొంగని పంపించిన దాన్నయ్యాను. ఆ తర్వాత అతను మా కుటుంబానికి ఇస్తానన్న చీరలు జామారులు ఏరి మూట కట్టించాను. అతడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఎక్కడా అతని జాడేది? కళ్ళు చిల్లులు పడేలా సాయంకాలం దాకా చూశాను. అప్పుడు భయపడుతూనే, నేను అతన్ని తీసుకొస్తాను, నన్ను వెళ్ళనివ్వండి అని ఆ దుకాణందారిని అడిగాను. అయితే వర్తకుడు నన్ను కదలనివ్వలేదు. ఏం చేస్తాను? వాడెవడో నేనెరుగను. వీధిలో కనబడి చీరలిస్తారమ్మని చెప్తే వచ్చాను. ఇంత మోసగాడని తెలీదు. నన్ను నట్టేట్లో దించాడు. ఏం చేస్తాను? నన్ను పోనివ్వు, ఊరంతా వెతికి వాణ్ణి తీసుకొస్తాను అని ఎన్నో విధాలుగా వేడుకున్నాను. దురాశాపరురాలివి, నీకు ఇలాంటి శాస్తి జరగాల్సిందే. నేనడిగితే అతడు జగమంతటికీ తెలిసినవాడన్నావు. నాకు రావాల్సింది నీ కొంప అమ్మించి అయినా పుచ్చుకుంటాను అని నన్ను తిడుతూ నా వెంట కొందరు మనుషుల్ని పంపాడు. వాళ్ళు నేను కలిసి ఊరంతా వెతికాము. కానీ అతడు కనపడలేదు. అప్పుడు నేను ఆ వర్తకుని దగ్గరికి వెళ్ళి, తెలియక మోసపోయాను, దీనురాల్ని, ముష్టిముండని, నన్ను వదిలిపెట్టు అంటూ ఎంత బ్రతిమాలినా అతడు దయతలచక చక్రవర్తి దగ్గర తగువు పెట్టాడు. ఆ తగువు నిమిత్తమే నేను వచ్చాను. చక్రవర్తి పుణ్యాత్ముడు, ఏం చేస్తాడో మరి. నేను తిన్నది కాదు, కుడిచింది కాదు. వీధిలో పోతుంటే మీదను పడింది అంటూ ఆ అవ్వ మళ్ళీ ఏడుపు ప్రారంభించింది. ఆ అవ్వ మాటలు విన్న మంగమణి ప్రియంవద లోలోపల నవ్వుకొని, లోబుల డబ్బు ఇలాగే పోతుంది, అతడెవరో గాని మహాచతురుడు, మన రామకవేనేమో అని తలుచుకొని ఆ అవ్వని మాటలతో ఓదార్చారు. మంగమణి ప్రియంవదలు రహస్యంగా విజయవర్మ భార్య అయిన సుప్రభకు తమ కథ వినిపించాలని అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండగానే పది రోజులు గడిచిపోయాయి. ఒక పండుగ రోజున ఆమె దేవాలయానికి వెళ్తోందని తెలిసి ఆమెను ప్రచ్ఛన్నంగా దైవదర్శనమైన తర్వాత కలుసుకొని సుశీల రాసిచ్చిన పరిచయ పత్రము ఆమెకు అందచేశారు. అక్క, ఈ కాంతలు రూప విద్యా విషయాల్లో ఉత్తమురాళ్ళు, నాకు పుత్రికల వంటి వారు కనుక వీరిని గౌరవించేలా నీ భర్తకు చెప్పవలసిందని ఈ ఉత్తరం రాశాను. ఈ ముద్దు చెల్లించగలవు అని ఉంది ఆ ఉత్తరంలో. ఉత్తరము ముమ్మారు చదువుకున్న సుప్రభ వారిని ఆదరించి తనతో పాటు రాచనగరుకు తీసుకువెళ్ళింది.
చూడ్డానికి సామాన్యంగానే కనిపిస్తున్నా వీరిపైన నా చెల్లెలికి అంత అభిమానం ఎందుకు కలిగిందో అనుకుంటూ ఉండగా రెండు మూడు రోజులు గడిచిపోయాయి. ఒకరోజు సాయంత్రం వేళ సుప్రభ మంగమణి ప్రియంవదలను తన అంతఃపురంలోకి రప్పించి కూర్చోబెట్టి వారి వివరాలు అడిగినప్పుడు కొంత పరిచయం అయ్యాక తాము వచ్చిన పని చెప్పడం బాగుండునని లౌక్యమెరిగిన మంగమణి నిశ్చయించుకుంది. సుప్రభను మంచి చేసుకొని ఆమెకు సంతానం ఉన్నది లేనిది తెలుసుకుంది. ఆమె తనకు సంతానం లేదని కన్నీరు పెట్టుకోగా కారణమడిగింది మంగమణి. నా వంటి దురదృష్టవంతురాలు ఎక్కడా ఉండదు, ఎందుకంటే అంటూ తన కథ చెప్పసాగింది సుప్రభ. సుప్రభ చెప్పిన రీతి ఇది. నా వంటి దురదృష్టవంతురాలు ఎక్కడా ఉండదు. ఇరవై ఏళ్ల క్రితము ఒక ఆడపిల్ల పుట్టింది. దానికి ఏడాది వయసుండగా మేము సకుటుంబంగా కాశీకి వెళ్ళాము. ఆ సమయంలో గంగానది ఆకాశమంత ఎత్తుగా పొంగి ప్రవహిస్తోంది. మాకు గంగ పూజ చేయాలని ఉత్సాహం కలిగింది. మారేడు పత్రి, తులసీ దళాలు, ఎన్నో రకాల పుష్పాలు, ఎర్ర తామరలు వేలకు వేలు పూజ నిమిత్తం తెప్పించాడు నా భర్త. తర్వాత ఒక ఓడ మీద నేను, నా భర్త, నా బిడ్డ, నాగమణి అనే దాసి, కొందరు బ్రాహ్మణులు ఒక ఓడ మీద ఎక్కాము. నావికుల ఓడని ప్రవాహానికి ఎదురుగా నడిపించసాగారు. బ్రాహ్మణులు గంగా సహస్రనామాలు చదువుతూ ఉండగా నేను, నా భర్త బంగారు పళ్ళెంలోని పుష్పాలను అత్యంత భక్తిపూర్వకంగా గంగా నదీమ తల్లి పూజ చేయసాగాము. నాగమణి మా బిడ్డను ఎత్తుకొని మాకు దగ్గరగా నిలబడగా మేము పూజ చేస్తుండడం చూసిన మా బిడ్డ తాను కూడా బుట్టలో నుంచి పువ్వులను అందుకొని నదిలో వేయసాగింది. మా పాపాయి అలా పూజ చేస్తుంటే మాకు ఎంతో ముద్దుగా అనిపించింది. మాకు ఒక వేడుకైనట్టి ఆ పని మానమని మేము చెప్పలేకపోయాం. ఇంతలో మా దాసి బిడ్డ చేతికి పువ్వులిచ్చి వెయ్యమ్మా అంటూ నీటి వైపుకు వంగేసరికి బిడ్డ ఆమె చెయ్యి జారి నీటిలో పడిపోయింది. బిడ్డను రక్షించడానికి నాగమణి నీటిలోకి ఉరికింది. ప్రవాహం వడి అధికంగా ఉండటంతో ఆ ఇద్దరు కొట్టుకొని పోయారు. ఇదంతా త్రుటిలో జరిగిపోయింది. అంతా గొల్లుమన్నాము. ఏమీ కనపడలేదు మాకు. అంతే, నాకు జీవాత్మ నశించిపోయిందప్పుడే. గంగలో పడదామని నా ప్రయత్నం. అది గుర్తించిన నా వాళ్ళు నన్ను కదలనివ్వక గట్టిగా పట్టేసుకున్నారు. తర్వాత వాళ్ళ కోసము మేం చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. అయినా వాళ్ళ జాడైనా దొరికింది కాదు. మా పాప అందం ఏం చెప్పమంటావు? నాది ఎంత నిర్భాగ్య జీవితం కాకపోతే అంత ముద్దుల మూటగట్టే అందచందాల పిల్లని పోగొట్టుకుంటాను. నా నిర్భాగ్యానికి నేను వగచకుండా ఉన్న రోజు లేదు. దాన్ని ఎంత స్మరించుకుంటేనేం లాభం? అదలా ఉంచండి, మీరు వచ్చిన పనేమిటో చెప్పండి అంది.
వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉన్న తరుణంలో విజయవర్మ కొంచెం వయసు మళ్ళిన ఒక స్త్రీని వెంటబెట్టుకుని సరాసరి అంతఃపురంలోకి వచ్చేశాడు. అతడు రావటం చూసి మంగమణి ప్రియంవదలు లోపలికి పోయారు. విజయవర్మ భార్యను చూస్తూ, ఇదెవరో తెలుసా అని అడిగాడు. సుభద్ర పరికించి చూసి, అయ్యో, ఇది మన నాగమణి కాదా? ఎలా వచ్చావే? బతుకున్నావటే? నా ముద్దుల కూతురేది అంటూ ఆ దాసిని ఆనందంగా కౌగలించుకుంది. అది, అంతా సురక్షితంగానే ఉన్నాము, విచారించవద్దు. మీ కూతురు సజీవంగానే ఉంది. దైవ కృప వల్ల మీ దగ్గరకు రాగలదు అని అమృతవర్షం కురిపించేలా పలికేసరికి అక్కడ సంతోషం వెల్లి విరిసింది. పట్టరాని ఆనందంతో సుప్రభ, ఏమి నా బిడ్డ బతికే ఉందా? నిజమా? పసిపాప ఇప్పటికి పెద్దది కావాలి కదా, నన్ను గుర్తుపడుతుందంటావా? ఎక్కడుంది? తీసుకొచ్చావు కావేం? మా దగ్గరికి రానందా? దయలేని వాళ్ళమని నిందిస్తుందా? నీ వృత్తాంతమంతా సవిస్తరంగా చెప్పు. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? ఏ ఏ దేశాలు తిరిగావు అని అడగ్గా ఆ నాగమణి ఇలా అంది. కాశీ మజిలీ కథలు ముప్పై ఏడవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.